పదహారు డిసెంబర్ సోమవారం రోజున సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా పెద్దపల్లి డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో కార్మికోద్యమ నేత అమరుడు కామ్రేడ్ రాములన్న స్థూపాన్ని కూల్చివేయడాన్ని నిరసిస్తూ కూల్చివేసిన స్థలం సందర్శించి నిరసన తెలపడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా పెద్దపల్లి డివిజన్ కార్యదర్శి తోకల రమేష్ మాట్లాడారు. ఉందనే పేరుతో మున్సిపల్ అధికారులు మున్సిపల్ ఆఫీస్ పక్కన గల కామ్రేడ్ you Ramulu స్థూపాన్ని జాయింట్ కలెక్టర్గా ఉన్న అరుణశ్రీ కమ్యూనిస్టులపై ఉన్న గుడ్డి ద్వేషాన్ని ప్రదర్శించి కమ్యూనిస్టు దేవాలయాలుగా భావించే స్థూపాన్ని కూల్చివేయడం అత్యంత దురదృష్టకరం. కార్మికులు ప్రజా అభిమానంతో నిర్మించుకున్న అమరుడు యు రాములు స్థూపాన్ని ఈరోజు తెల్లవారుజామున దొంగచాటుగా కూల్చివేయడం అప్రజాస్వామికం. శాసనసభ్యులు రాష్ట్ర మస్తాన్ సింగ్ ఇప్పటికైనా జోక్యం చేసుకుని స్థూపాన్ని మరోచోట నిర్మించాలని కోరుతున్నామన్నారు.
తలమానికంగా ఉన్నటువంటి కార్మికులు కలలుగన్నటువంటి కార్మికులకు కార్మికుల మనోభావాలకు చిహ్నమైనటువంటి కామ్రేడు యు రాములు స్మారక స్థూపాన్ని ఈనాడు జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి అరుణశ్రీ గారు కమ్యూనిస్టుల పైన ద్వేషంతో ఈనాడు కూల్చివేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జాయింట్ కలెక్టర్ గారు కనీసం మా వినతి పత్రాన్ని తీసుకోవడానికి కూడా నిరాకరించడం పట్ల మేము తీవ్ర అభ్యంతరాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ కూల్చివేతకు ముమ్మాటికి జాయింట్ కలెక్టర్ అరుణశ్రీ బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అరుణశ్రీ కమ్యూనిస్టుల పైన ద్వేషంతో, గుడ్డి ద్వేషంతో అమరవీరుల కుటుంబాలను అవమానించే విధంగా, అమరవీరులను ఆశయాలను అవమానించే విధంగా ఈనాడు స్తూపాన్ని కూల్చివేయడం అంటే మా మనోభావాలను, కమ్యూనిస్టుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసింది. రేపే రేవంత్ రెడ్డి గారికి అరుణశ్రీ గారి పైన ఫిర్యాదు చేయబోతున్నాం. తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కమ్యూనిస్టులను అవమానించినటువంటి, కమ్యూనిస్టులు దేవాలయాలుగా భావించేటువంటి స్తూపాన్ని కూల్చివేతకు కారణమైనటువంటి జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి అరుణశ్రీ గారి పైన తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలి అనేసి ఈ సందర్భంగా మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఈ అరుణశ్రీ పైన కంప్లైంట్ చేసి చర్యలు తీసుకోవాలని కోరబోతున్నామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ప్రజలంతా కూడా ఈ చర్యను, ఈ దుశ్చర్యను ముక్త కంఠంతో ఖండించాలని, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యను అందరూ వ్యతిరేకించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.